రామాయణం శ్రీరాముడి ధర్మయాత్ర పూర్తి కథ. భారతదేశం పుట్టించిన మహత్తర గ్రంథాలలో ప్రతి మనిషి జీవితానికి మార్గదర్శకంగా నిలిచిన మహాకావ్యం రామాయణం. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ధర్మం ఏమిటో చెప్పే గ్రంథం. ఇది ఆదర్శ కుమారుడు ఎలా ఉండాలో చెప్పే గాథ. ఇది భర్త, అన్న, రాజు అన్నింటికీ ఒకే ఉదాహరణ. ఈ రోజు మనం శ్రీరాముడి జననం నుంచి అయోధ్య పట్టాభిషేకం వరకు సంపూర్ణ కథను సులభంగా, భావోద్వేగంగా తెలుసుకుందాం. శ్రీరాముని జననం. అయోధ్య రాజ్యం ధర్మానికి నిలువెత్తు సాక్ష్యం. అక్కడ రాజు దశరథుడు ధర్మపాలకుడు. కాని ఆయనకు ఒక బాధ, సంతానం లేదు. అశ్వమేధ యాగం చేసిన తరువాత దైవానుగ్రహంతో నలుగురు కుమారులు జన్మించారు. కౌసల్య కుమారుడు శ్రీరాముడు, సుమిత్ర కుమారులు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయి కుమారుడు భరతుడు. ఈ నలుగురిలో శ్రీరాముడు విష్ణువు యొక్క ఏడవ అవతారం. చిన్న వయస్సులోనే శాంత స్వభావం, ధర్మబద్ధమైన ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకున్నాడు. సీతా స్వయంవరం మరియు వివాహం. మిథిల నగరంలో రాజు జనకుడు ఒక మహా స్వయంవరం ప్రకటించాడు. శివధనస్సును ఎత్తి తీగను ఎక్కించగలవాడే సీతాదేవిని వివాహం చేసుకునే అర్హుడు. అనేక రాజులు ప్రయత్నించారు, కాని ధనస్సు కదలలేదు. అప్పుడు ముందుకు వచ్చాడు శ్రీరాముడు. శాంతంగా, వినయంగా శివధనస్సును ఎత్తి ఒక్క క్షణంలో ధనస్సును విరిచాడు. అది కేవలం శక్తి కాదు, అది ధర్మానికి వచ్చిన విజయం. అలా శ్రీరాముడు సీతాదేవి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. వనవాసం త్యాగానికి పరీక్ష. అయోధ్యలో ఆనందం నిండిన వేళ కైకేయి తన పూర్వ వరాలను గుర్తుచేసింది. భరతుడికి రాజ్యం, రాముడికి పద్నాలుగేళ్ల వనవాసం. దశరథుడు కూలిపోయాడు, కాని శ్రీరాముడు మాత్రం కదలలేదు. పితృవాక్యం ధర్మం అని చెప్పి నవ్వుతూ వనవాసానికి సిద్ధమయ్యాడు. సీతాదేవి, నేను నీతో వస్తాను. లక్ష్మణుడు, అన్నలేకుండా నేను ఉండను. అలా ముగ్గురు అడవుల బాట పట్టారు. ఇది శిక్ష కాదు, ఇది ధర్మానికి అంకితమైన త్యాగయాత్ర. ధీరాజ్య పహరణం, రావణుడి పాపం. అరణ్యంలో శాంతంగా ఉన్న సమయంలో రావణుడు తన కుట్రను ప్రారంభించాడు. మాయమృగం, సీతాదేవి మోహం, లక్ష్మణ రేఖ. అవకాశం దొరికిన రావణుడు సీతను అపహరించాడు. ఆకాశమంతా కంపించింది, భూమి విలపించింది. శ్రీరాముడు తిరిగి వచ్చి ఖాళీ కుటీరాన్ని చూసినప్పుడు ఆయన కన్నీళ్లు ప్రపంచాన్నే కదిలించాయి. ఇక్కడే శ్రీరాముడికి సుగ్రీవుడు, హనుమంతుడు సహచరులయ్యారు. హనుమంతుని లంకయాత్ర. సీతా అన్వేషణలో హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాడు. అశోకవనంలో సీతాదేవిని చూశాడు. రాముడు తప్పక వస్తాడు అని ధైర్యం చెప్పాడు. లంకను తగలబెట్టి రావణుడికి హెచ్చరిక ఇచ్చాడు. ఇది కేవలం శక్తి కాదు, ఇది భక్తికి వచ్చిన మహిమ. లంక యుద్ధం మరియు రావణ సంహారం. సముద్రంపై రామసేతువు నిర్మాణం, వానరసేన లంకలో ప్రవేశం, భయంకర యుద్ధం, కుంభకర్ణుడు పతనం, ఇంద్రజిత్తు సంహారం. చివరకు శ్రీరాముడు రావణుడు ముఖాముఖి యుద్ధం. బ్రహ్మాస్త్రంతో రావణుడిని సంహరించాడు శ్రీరాముడు. ధర్మం గెలిచింది, అధర్మం నశించింది.
అయోధ్య తిరుగు ప్రయాణం మరియు రాజ్యాభిషేకం. సీతాదేవి విముక్తి, వనవాసం ముగింపు. అయోధ్య నగరం దీపాలతో వెలిగింది. అదే రోజున దీపావళి పండుగ పుట్టింది. శ్రీరాముడు రాజుగా పట్టాభిషక్తుడయ్యాడు. ఆ పాలననే రామరాజ్యం అంటారు. ధర్మం, న్యాయం, సుఖశాంతుల పరాకాష్ట. రామాయణం మనకు చెప్పే సందేశం ఒక్కటే: కష్టం వచ్చినా ధర్మాన్ని వదలకూడదు. త్యాగమే నిజమైన శక్తి, నిజాయితీనే శాశ్వత విజయం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ మహాకావ్యాన్ని అందరికీ పంచండి. జై శ్రీరామ్, జై హనుమాన్.